అందరికీ hi, welcome to Shailus cooking. ఈరోజు వీడియోలో మీ అందరికీ చూపించబోయేది మనకి స్వీట్ షాప్లో ఇంకా బేకరీల్లో రోస్టెడ్ మసాలా కాజు దొరుకుతుంది కదా, అది సేమ్ బయట ఎట్లుంటుందో అట్లా ఇంట్లో తయారు చేసుకోవడం చూపిస్తాను. ఇవి మనకి అంటే నెయ్యి కానీ బటర్ కానీ వేస్తాము. ఎన్ని అన్నా చేసుకోండి, కేజీలు చేసుకున్నా సరే వన్ కానీ ఒక టూ స్పూన్స్ నెయ్యితోనే చేసుకోవచ్చు. అది చేసుకునే విధానం చూపిస్తాను, అది తయారు చేసుకునే విధానం ఇప్పుడు చూడండి. ఇక్కడ ఒక్క కప్పు కాజు తీసుకొని మీకు తయారు చేయడం చూపిస్తాను. కాజు చాలా క్వాలిటీ దొరుకుతాయి, మంచి క్వాలిటీ తీసుకొని చేసుకోండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఇక్కడ ఈ కాజుని మనం వేయించుకోవాల్సింది ఉంటుంది, కొంచెం నీళ్లు చిలకరించుకోవాలి, ఎక్కువగా కాదు. నేను ఇప్పుడు చూపిస్తాను. కొంచెము వెడల్పు గిన్నెలో వేసుకుంటే ఏమవుతుందంటే కాజుకు అన్నిటికీ కూడా నీళ్లు చిలకరించుకోవడానికి ఈజీగా ఉంటుందని పెద్ద దాంట్లో వేసుకున్నా. ఇక్కడ చూస్తున్నారు కదా, కొన్ని ఎక్కువగా వేయొద్దు, జస్ట్ ఇట్లా చిలకరించాలన్నమాట. కాజు అన్నిటికీ కూడా కొద్దిగా తడి అంటాలి అంతే. ఇంకా ఇట్లా మొత్తం తడి అంటిన తర్వాత ఒక టెన్ మినిట్స్ దీని పక్కకు పెట్టేద్దాము. ఇప్పుడు మనం కాజుని డైరెక్ట్ నెయ్యిలో వేసి వేయించుకుంటే నెయ్యి ఎక్కువ పడుతుంది కాబట్టి ఇక్కడ ఫస్ట్ ఉప్పు వేసి వేయిస్తున్నాను. ఫస్ట్ ఈ ఉప్పుని ఒక హాఫ్ మినిట్ వేడి చేసుకోవాలన్నమాట. వేడి చేసుకున్న తర్వాత ఆ కాజు మనం చిలకరించుకున్నాం కదా నీళ్ళు వేసి, అది వేసుకొని అప్పుడు మనం వేయించుకోవాలి. ఇక్కడ ఫస్ట్ మంట కొంచెం పెద్దగానే పెట్టిన తర్వాత అంతా ఇంకా లో ఫ్లేమే ఉండాలి. మంట పెద్దగా పెట్టినామంటే మొత్తం కాజు మాడిపోతాయి. అంటే కాజు పచ్చి పచ్చిగా ఉండకుండా లోపల నుంచి మంచిగా వేగాలంటే మంట సిమ్లోనే పెట్టుకోండి. ఇక్కడ ఉప్పు ఎంత వేసుకోవాలనేది చాలామందికి డౌట్ వస్తుంది కదా, మామూలుగా అందాజతోనే వేసుకోవచ్చు. కాకపోతే నేను ఏం చేసిన అంటే ఒక్క కప్పు కాజు ఉంది కదా, హాఫ్ కప్పు ఉప్పు వేసుకున్నా. అట్లా ఉప్పులో వేయించుకుంటే మంచిగా ఫ్రై అవుతాయి, లోపల నుంచి అంతా బాగా వేగుతాయి. అయితే ఇంత ఆనం ఉప్పు వేసుకున్నారు, అదంతా ఉప్పు ఉప్పు అయితే ఆ కాజు అంటే ఏమి కాదు, వేగిన తర్వాత ఉప్పు అంతా వీటి నుంచి విడిపోతుంది, కొంచెం లైట్గా ఉంటుంది. మనకి ఎట్లాగూ కాజులో ఉప్పు వేసుకుంటాం కదా, ఇంకా మళ్ళీ తర్వాత వేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఉప్పు ఎక్కడ కూడా ఎక్కువ కాజుకు అంటలేదు, కాకపోతే ఇవి ఇంకా వేగాలి మనకి, కాబట్టి ఇట్లనే చిన్నగా మంట పెట్టి మంచిగా వేయించుకుందాము. అవిసెపొడి తయారు చేసుకోవడం కూడా మా అమ్మ మన ఛానల్లో చూపించింది కదా, ఆ అవిసెలకు కూడా కొంచెం నీళ్లు చిలకరించి ఒక పది నిమిషాలు పక్కకు పెట్టింది అమ్మ, ఎందుకంటే లోపల నుంచి బాగా వేగుతాయని అట్లా నీళ్లు చిలకరించుకోవాలంట. నాకు ఈ కాజు వేగడానికి ఒక ఎనిమిది నుంచి పది నిమిషాల టైం పట్టింది. ఇంకా ఇక్కడ వేగినాయి కదా, ఇంకా తీసేద్దాము, ఇంక ఇంతకంటే ఎక్కువైతే మళ్ళీ మాడిపోతాయి. ఇక్కడ ఒక టీ స్పూన్ అంతా నెయ్యి తీసుకుంటున్నా, మీరు కావాలంటే బటర్ కూడా వాడుకోవచ్చు. ఇంకా తర్వాత ఇది ఎక్కువగా వేడి కాకముందే మనము దీంట్లోకి ఒక కొద్దిగా మిరియాల పొడి, కొంచెం కారం పొడి, లేదంటే మీకు ఓన్లీ కారం పొడి ఇష్టం ఉంటే కారం పొడి వేసుకోండి, లేదంటే ఓన్లీ మిరియాల పొడి ఇష్టం ఉంటే మిరియాల పొడి, మీకు టేస్ట్కి తగ్గట్టుగా. నేను అది కొంచెం ఇది కొంచెం వేసుకున్నా.
వేసుకున్న తర్వాత ఇది ఇంకా ఎక్కువగా దీన్ని ఏం వేడి చేయొద్దు, జస్ట్ కొద్దిగా వేడి కాగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎక్కువగా వేడి చేసిండ్రు అనుకోండి మళ్ళీ మనకు ఆ మసాలా అంతా కూడా మాడిపోయిన వాసనలాగా అంత కలర్ మారిపోతుంది. ఇట్లా వీడియోలో చూపిస్తున్న అట్లాంటి స్ట్రెయినర్ కానీ లేదంటే జల్లెడలో కానీ వేసుకొని ఈ ఉప్పు అంతా కూడా ఇట్లా మనం జల్లెడ పట్టినట్టు చేస్తే మొత్తం ఉప్పు పోతుంది. ఇంకా ఇప్పుడు నెయ్యిలో మిరియాల పొడి ఇంకా కారం పొడి వేసుకున్న దాంట్లో ఈ కాజు వేసి ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక హాఫ్ మినిట్ వేయించుకుంటే అప్పుడు మనకి క్రిస్పీగా వస్తాయి.
అంతే, రోస్టెడ్ మసాలా కాజు రెడీ అయిపోయింది. మనం దీన్ని గాలి పోకుండా ఉండే ఏదైనా బాక్సులో వేసి పెట్టుకున్నాం అనుకోండి, మెత్తగా కాకుండా క్రిస్పీగా ఉంటాయి. మామూలుగా పిల్లలకి స్కూల్కి వెళ్ళినప్పుడు స్నాక్స్కి ఒక నాలుగు కాజు నాలుగు బాదం వేస్తే హెల్త్కి మంచిది, ప్రోటీన్స్ ఉంటాయి, ఇంకా మనకి ఈజీగా కూడా ఉంటుంది చేసి పెట్టుకునే ఉంటే. లేదంటే ఈవినింగ్ టీ టైంలో కూడా నాలుగు తినొచ్చు. అట్లా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఆ వేయించుకున్న ఉప్పు అంతా కూడా నెక్స్ట్ టైం మళ్ళీ చేసుకోవడానికి వాడుకోండి. మీకు మా వీడియో హెల్ప్ఫుల్గా అనిపిస్తే మా వీడియోని లైక్ చేయండి. Thank you.